హలో అండి, welcome to Reflecto home. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసరికి ప్లేసెస్ వైబ్రెంట్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి ప్రగతి నగర్ Bachupally లొకేషన్ లో ఉంది, opposite Creek International School. And ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి జీ ప్లస్ ఫైవ్ తో రావడం జరుగుతుంది. ఇందులో two bhk ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ట్వెల్వ్ థర్టీ ఎస్ఎఫ్టీతో two bhk ఫ్లాట్ రావడం జరుగుతుంది. మీకు డీటెయిల్స్ అని వన్ బై వన్ చెప్తా ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఒక ఫ్లాట్ను డెమోగా కూడా చూపిస్తాను, మీరు చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తుండండి. ఈ ప్రాజెక్ట్ ముందు వచ్చేసరికి మనకి ఒక ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా రావడం జరుగుతుంది, చూడొచ్చు. దీని ముందు చూడొచ్చు, చాలా గ్రీనరీతో ఉంది. దీని లొకేషన్ వచ్చేసరికి మనకి ప్రగతి నగర్ Bachupally అండి. Two B H K twelve thirty ఎస్ఎఫ్టీతో రావడం జరుగుతుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్. మనకు ఎమ్యూనిటీస్ కూడా లగ్జరీ ఎమ్యూనిటీస్ రావడం జరిగిందండి. ఇది వచ్చేసరికి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్. కార్ పార్కింగ్ ఏరియాకి చాలా స్పేసెస్ గా ఇవ్వడం జరిగింది. మనకు లిఫ్ట్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. పవర్ బ్యాకప్ ఉంది. సీసీటీవీ కెమెరా కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. సోలార్ ఫెన్సింగ్ ఉంది. అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉందండి. ఇది వచ్చేసరికి మొత్తం మనకి కార్ పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. మనకి లిఫ్ట్ ఫెసిలిటీ చూడొచ్చు. ఈచ్ ఫ్లోర్ కి నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. మొత్తం ఇరవై ఫ్లాట్లు ఉన్నాయండి. జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్ అండి ఇది. హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవ్డ్ తో కట్టబడడం జరిగింది. అండ్ దీని వెంచర్ పీడిఎఫ్ వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. అలాగే లొకేషన్ కూడా మీకు డెమోకి ఒక two bhk ఫ్లాట్ చూపిస్తాను. ఇది లిఫ్ట్ ఫెసిలిటీ అండి, చూడొచ్చు. మనం ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉన్నాం. మీకు ఒక two bhk ఫ్లాట్ అనేది డెమో చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి two bhk ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి living area, ventilation and air కి ఒక విండో ఇవ్వడం జరిగింది. అండ్ ఫాల్ సీలింగ్ ఎలివేషన్ చూడొచ్చు. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది వెస్ట్రన్ స్టైల్ లో. మనకు సపరేట్ గా పూజ గది కూడా ఇవ్వడం జరిగిందండి. సపరేట్ గా పూజ గది చాలా స్పేసెస్ గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ ఎలివేషన్ చూడొచ్చు. ఇది వచ్చేసరికి మొత్తం మనకు master bedroom and with attached washroom తో రావడం జరుగుతుంది వెస్ట్రన్ స్టైల్లో.
సెల్ఫ్లు చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ పక్కనే మనకి పూజ గది ఇవ్వడం జరిగింది. అండ్ ఇటు వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి children's bedroom. Fall ceiling elevation చూడొచ్చు. అండ్ సెల్ఫ్లు. అండ్ ఇటు వచ్చేసరికి మనకి బాల్కనీ రావడం జరుగుతుందండి, విత్ గ్లాస్ విండో తోటి బాల్కనీ. చుట్టూ చూడొచ్చు, చాలా పీస్ఫుల్ ఏరియా. చుట్టూ కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా చాలా జరుగుతున్నాయి. పక్కనే ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందండి, చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ కిచెన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ కిచెన్ అండ్ పక్కన యూటిలిటీ ఏరియా కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్ అండి. ఈచ్ ఫ్లోర్ కు నాలుగు ఫ్లాట్లు రావడం జరుగుతుంది. మొత్తం ఇరవై ఫ్లాట్లు ఉన్నాయండి. హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవర్డ్ తో కట్టబడడం జరిగింది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి మనకు ట్వెల్వ్ థర్టీ ఎస్ఎఫ్టీ లో రావడం జరుగుతుంది. అండ్ ఈచ్ వన్ ఒక్క ఎస్ఎఫ్టీకి వచ్చేసరికి ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ చెప్తున్నారండి. ప్లస్ త్రీ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ తో ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. Four thousand nine hundred per S F T. మీరు డిస్క్రిప్షన్ లో నేను కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఫైనల్ సిట్టింగ్ లో ఇంకా తగ్గించుకునే అవకాశం ఉంది. లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. వంద శాతం వాస్తుతో కట్టబడడం జరిగింది. మనకు ఎమ్యూనిటీస్ కూడా చాలా ప్రీమియం ఎమ్యూనిటీస్ ఇవ్వడం జరిగింది. దీని లొకేషన్ వచ్చేసరికి మనకి Bachupally ప్రగతి నగర్ లో ఉందండి, opposite Creek International School. And చాలా ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో కట్టబడడం జరిగింది. మనకు టూ బిహెచ్కే ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ప్రైస్ నెగోషియబుల్ అండి. Four thousand nine hundred per S F T చెప్పడం జరిగింది. అలాగే త్రీ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ చెప్పడం జరిగింది. మీకు అన్ని వివరాలు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడొచ్చు. డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీరు అలా కూడా మాట్లాడొచ్చు.